నమస్తే అండి, నా పేరు బాలభాస్కర్ శర్మ, మాది కర్నూలు అండి. మేము సబ్జీ కూలరు ఆ, ఎండాకాలంలో తీసుకున్నాము, మేము ఇంట్లో తీసుకున్నాము. మాకు ఇది ఎస్పెషల్లీ మేము సేంద్రియ వ్యవసాయం చేస్తాము. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అన్నీ కూడా మాకే వినియోగదారులు ఉన్నారు. మాకు చిన్న స్టోర్ ఉంది. సో ఇక్కడ సబ్జీ కూలర్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఎప్పుడన్నా ఆకుకూరలు అలాంటివి మిగిలిపోతే కనుక ఎండాకాలం తొందరగా డ్రై అయిపోతాయి. సో సబ్జీ కూలర్లో నీళ్లు పోసి పెట్టి మేము ఓవర్ నైట్ పెడితే, మేము ఇప్పుడు ఆదివారం లేకున్నా కూడా, అంటే శనివారం రాత్రి పెట్టి మళ్ళీ సోమవారానికైనా కూడా ఆ ఫ్రెష్నెస్ అనేది ఆకుకూరల్లో ఉండేది. అదొకటి గమనించినాము. ఆకుకూరలకు బాగా ఎక్స్టెన్సివ్గా ఎండాకాలం యూజ్ చేసినాము. రెండోది వచ్చేసి నేరేడు పండ్లు. నేరేడు పండ్లను మన పన్నెండు బాక్సులు, హాఫ్ కిలో పన్నెండు బాక్సులలో పెట్టి ఆ, దీంట్లో పెట్టి పెడితే ఒక టూ డేస్ అయినా కూడా షెల్ఫ్ లైఫ్ ఈజీగా one and half to two days extend అయింది. అది కూడా గమనించాం. సో ఈ రెండు యూస్ కేసులు మేము ఎక్స్టెన్సివ్గా వాడుతున్నాం. నమస్తే.